క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఇరవై నాలుగవ వచనం నేను చదువుతున్నాను. సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే. నాకు చాలా పాతదైన ఒక ఓల్డ్ పోయం, ఇంగ్లీష్ పోయం నాకు జ్ఞాపకం వస్తూ ఉంది. Solomon Grundy, born on Monday, named on Tuesday, married on Wednesday, to ill on Thursday, worse on Friday, died on Saturday, buried on Sunday. ఇది చాలామందికి తెలిసినటువంటి ఒక ఇంగ్లీష్ పోయం. ఎంత క్లుప్తంగా, ఎంత చిన్నదిగా ఒక మనిషి జీవితాన్ని చూపించేటువంటి అర్థవంతమైనటువంటి పోయం ఇది. కాస్త మనసు పెట్టి ఆలోచన చేస్తే, అరే ఒకరి జీవితం ఇంతే కదా. ఇది ఒక మనిషిని తగ్గించేదానికో, కించపరిచేదానికో, హేళన చేసేదానికో కాదు. ఇలాంటి విషయాలు ఆలోచింపజేసేదానికి. అంటే మన జీవం ఏ పాటిది, మనము ఎంతకాలం ఈ లోకంలో బ్రతుకుతాం, తద్వారా ఎటువంటి మనస్సును మనం కలిగి ఉండాలి, ఎంత ఎలా జాగ్రత్త పడాలి అని ఒక పాజిటివ్ మోటివ్తో మనం ఆలోచన చేయాలి. భక్తుడు అంటున్నాడు, సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు. దేంతో పోలుస్తున్నాడు చూడండి. మనిషి చాలా గొప్ప గొప్ప విషయాలు చేయగలుగుతున్నాడు. ఈ ప్రపంచంలో దేవుని తర్వాత ఆయన కలగజేసిన మనిషి చాలా జ్ఞానం కలిగి చాలా పనులు చేయగలుగుతున్నాడు. కానీ అతని జీవితము, అతని ఊపిరి వట్టిదిగా ఉన్నదని జ్ఞాపకం చేస్తున్నాడు. అతిశయించకుండా, గర్వించకుండా కొంతకాలం దేవుడు మనకిచ్చినటువంటి ఆయుష్కాలాన్ని నెమ్మదిగా కొనసాగించడానికి, దీనుడైనా ధనవంతుడైనా పుట్టుక అందరికీ ఒకటే, మరణము అందరికీ ఒకటే, అందరినీ సమానంగా చూపిస్తుంది ఇది. అయితే యాకోబు తన పత్రికలో మొదటి అధ్యాయంలో తొమ్మిది పది వచనాల్లో చక్కగా రాస్తున్నాడు చూడండి. దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశ యందు అతిశయింపవలెను, ధనవంతుడైన సహోదరుడు తనకు కలిగిన దీన దశ యందు అతిశయింపవలెను. ఏలయనగా ఇతడు గడ్డి పువ్వు వల్లే గతించిపోవును. సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా వాని పువ్వు రాలును, దాని స్వరూప సౌందర్యమును నశించును. అలాగే ధనవంతుడు తన ప్రయత్నములలో వాడిపోవును.
దీనులు కృంగిపోకూడదని వారికి ఉన్న ఉన్నత స్థితి. దీనులకు దరిద్రులకు ఉన్నత ఉన్నత స్థితి ఏంటి అంటే, ఏ స్థితిలో ఉన్నా నువ్వు ఆలోచించి నీ పరిసర ప్రాంతాల్ని గమనిస్తే నీకంటే తక్కువ స్థితిలో ఎంతో కొంతమంది మనుషులు కనపడతారు. వాటితో పోల్చుకున్నప్పుడు కనీసం నా జీవితం ఇలాగుంది అని నువ్వు సంతోషించి దేవుని స్తుతించే అవకాశం ఉంది. ధనవంతుడు విర్రవీగిపోకుండా, హెచ్చి హెచ్చిపోకుండా, గర్వించకుండా దీన మనసు కలిగి తన దీన దశలో తాను సంతోషించాలి. ఈ యాకోబు ఉద్దేశమంతా ఒకటే, అతిశయింపకూడదు. యోబు కూడా తన పద్నాలుగవ అధ్యాయంలో రాస్తూ అంటాడు రెండవ వచనంలో, పువ్వు వికసించినట్లుగా వాడు పెరిగి వాడిపోవును. ఒకే వచనంలో ఒకటే లైన్లో పువ్వు వికసించినట్లుగా వాడు పెరిగి వెంటనే వాడిపోవును అని రాశాడు. కొంతమంది అనుకుంటారు ఎప్పుడూ ఈ పువ్వు వికసించినట్టుగానే నేను వికసిస్తూనే ఉంటానని కొంతమంది అనుకుంటారు. అయితే ఎలాగది వికసిస్తుందో తిరిగి త్వరగా అది వాడిపోతుంది. అందుకే యోబు ఇంకా ముందుకెళ్ళి ఒక మాట అంటాడు ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, మనము నిన్నటి వారమే అంటాడు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. రేపటి గురించి చింత చింతించొద్దు, ఏ దినం ఏం జరుగుతుందో మనకు తెలియదు, అది సబబే. నిన్నటి వారమే అంటే అర్థం ఏంటి? ఈరోజు మనం బ్రతికున్నా ఇంకా ఈ దినం సంపూర్ణంగా గడవలేదు కనుక ఈ దినానికి సంబంధించిన మనుషులు కూడా మనం కాదు, కేవలం నిన్నటి వారమే. ఇలా యోబు భక్తుడేమో నిన్నటి వారమే అంటుంటే, మోషే రాసినటువంటి కీర్తనలో తొంభైవ కీర్తనలో ఆరవ అధ్యాయంలో మోషే అంటాడు, ప్రొద్దున అది మొలచి చిగురించును, సాయంకాలమున అది కోయబడి వాడబారును. అంతే, వెరీ షార్ట్ లైఫ్. ఇక్కడ మోషే ఉదయం నుంచి సాయంకాలానికి పోల్చేశాడు. ప్రొద్దున అది మొలుచి మొలుస్తుందట, సాయంకాలానికి అది వాడబారుతుందట. గర్విష్ఠులను ఆయన తన గర్భములోనే అణిచివేస్తాడని లేఖనం హెచ్చరిక చేస్తుంది. లూకా సువార్త పన్నెండవ అధ్యాయంలో ఒక మంచి ఉదాహరణ, ఉపమానం ప్రభు మనకు నేర్పించాడు. ధనవంతుని యొక్క పొలము ఆ సంవత్సరం బాగా విస్తారంగా సమృద్ధిగా పండగా ఆ ధనవంతుడు ఏమంటున్నాడు? నా ప్రాణమా, నీ కొరకు అనేక సంవత్సరాలకు కావలసినటువంటి ధననిధి పంట నేను సమకూర్చి ఉన్నాను. విస్తారమైనటువంటి ఆ సంపద వానికి కలిగినప్పుడు నా కొట్లు విప్పి నా ధాన్యమును సమకూర్చుకొని నా ప్రాణముతో తినుము, తాగుము, సుఖించుము అని మాట్లాడుతున్నాడు. ఈ ఉపమానం ప్రభు ఎందుకు నేర్పిస్తున్నాడు? వెర్రివాడా, ఈ ప్రాణం నీ ప్రాణం అంటున్నావు, దీన్ని రాత్రి నేను తీసేసుకుంటున్నాను, నీ ఆస్తి అంతా ఎవని వశమవుతుంది? ఒకటి వాని ప్రాణానికి నష్టం కలిగింది, రెండవది వాని ఆస్తికి నష్టం కలిగింది. కారణం ఏంటి?
తనకు కలిగినటువంటి స్థితిని బట్టి వాడు అతిశయిస్తున్నాడు, కానీ ఎక్కడ కూడా దేవుని కృప కానీ లేదా దేవుడనే మాట కానీ వాడు జ్ఞాపకం చేసుకోలేదు. పేతురు అందుకే అలా మాట్లాడుతున్నాడు. సర్వశరీరులు గడ్డిని పోలి ఉన్నారు. నిజమే కదా, వీని జీవితం ఎంత స్వల్పమైంది చూడండి, గడ్డిలాగానే వాడిపోయాడు. యాకోబు భక్తుడు నాలుగవ అధ్యాయంలో పద్నాలుగవ వచనంలో ఒక మంచి మాట హెచ్చరిక చేస్తున్నాడు. ఒకవేళ పదమూడవ వచనం కూడా నేను చదువుతాను, సరిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరము వ్యాపారం చేసి లాభము సంపాదించు సంపాదింతము రండని చెప్పుకొని వారులారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. ఇది నేను అందుకే అంటున్నాను, సరిగ్గా అర్థం చేసుకోమని. ఒకానొక దేశానికి వెళ్ళి అక్కడ కొంతకాలం ఉండి కొంత వ్యాపారం చేసి డబ్బు ఎక్కువగా సంపాదించుకొని తిరిగి వస్తామని అనుకుంటున్నారు. ఏది మీరు అనుకున్నది మీ ప్లాన్ ప్రకారం జరుగుతుందని గ్యారంటీ ఏంటి అంటే, ఇదేదో అలాంటి ప్లాన్ చేసుకునే వారికి బెదిరింపు కాదు, కానీ దేవుని చిత్తాన్ని ఎరగక, దేవుని వారి జీవితాల్లో అనుమతించక, వ్యక్తిగతంగా ధనం పట్ల ఆశ కలిగి ఇష్టానుసారంగా ప్రవర్తించే వారికి ఒక సున్నితమైన హెచ్చరిక ఇది. అయితే ఏ ఎలా మనం మాట్లాడాలి, ఎలా మనం మన అంతరంగంలో ఆ ఆలోచన కలిగి ఉండాలి. ఇది కేవలం మాట్లాడటం కాదు, కానీ ఆ విధంగా మనం ఆధారపడాలి. ఏంటి ఆ మాట అంటే, కనుక ప్రభు చిత్తమైతే, ఇదేదో ఊతపదం కాదండి, ఆ విధంగా మనం ఆధారపడాలి. ప్రభు చిత్తమైతే మనం బ్రతికి ఉండి ఇది అది చేతుమని చెప్పుకొనవలెను. ఇప్పుడైతే మీరు మీ డంబముల యందు అతిశయపడుచున్నారు, ఇటు అతిశయం అంతయు చెడ్డది. కొంతమందిని గమనించండి, ఒక కూడికి ఏర్పాటు చేస్తున్నా, ఒక ఇల్లు కడుతున్నా, ఒక ఏ పని మొదలు పెడుతున్నా, దేవుని చిత్తమైతే పలాని రోజున ఇలా మనం చేద్దాం అనుకుంటున్నాం, దేవుని చిత్తమైతే ఇలాగ మనం కలుద్దాం. వినేవారు కొంతమంది ఎగతాళి చేస్తుంటారు, మితిమీరిన భక్తిని వీళ్ళు కలిగి ఉన్నారని. అది నోటి మాట కాదు, మన అంతర్యంలో ఉండవలసినటువంటి ఒక ఖచ్చితమైన విషయం. అది జరగాల్సిన విషయాలైతే దేవుని చిత్తమైతే ఇలాగ అలాగ చేద్దామని మాట్లాడాలి, జరిగిన విషయం అయితే దేవుని కృపను బట్టి ఇలా జరిగిందని మాట్లాడాలి. ఏదేమైనా ఈ భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము వంటిదని బైబిల్ వర్ణిస్తుండగా, లేదా కూలివాని కూలి దినముల వంటిది అని బైబిల్ మాట్లాడుతుండగా, ఏ విషయంలో కూడా మనం అతిశయించకుండా, గర్వించకుండా, మనకు కలిగిన స్థితిలో మనము సంతోషిస్తూ, ప్రభు చిత్తమైతే ఇలాగా చేయాలని ఆలోచన చేస్తూ, జరిగిన వాటి పట్ల ప్రభువు కృపను బట్టి ఇలా జరిగిందని నమ్ముతూ విశ్వసిస్తూ, జీవిస్తున్న ఈ స్వల్పకాలం వీలైనంత వరకు మనుషులు అందరితో సమాధానం కలిగి, ఏ భేషజాలు లేకుండా, ఏ రాగద్వేషాలు లేకుండా, ఎందుకంటే కొంతకాలం కనబడి ఇంతలో మాయమయ్యే ఆవిరి వంటిదిరా జీవితం. కనుక ఈ కొద్ది జీవితాన్ని టెన్షన్స్తో బ్రతకకుండా సఖ్యమైతే అందరితో సమాధానంగా ఉండండి, సంతోషంగా ఉండండి. మరి ఎక్కువగా మరి ప్రభును ప్రేమిస్తూ వాక్యానుసారంగా జీవించడానికి ప్రయత్నం చేయండి. అతిశయించకుండా గర్వించకుండా ఉండేదానికి మాత్రమే ఈ పోలిక తీసుకోండి. అలాగైతే అడవి గడ్డితో మనం సమానమైన దేవుని ప్రేమ మన పట్ల ఎట్లున్నది? ఇదిగో సొలొమోను సైతం వాటిలో ఒకదాని వల్లే అలంకరింపబడలేదని మీకు తెలియజేస్తున్నాను అంటున్నాడు. కనుక ఆయన ప్రేమ, ఆయన ప్రణాళిక మన పట్ల అద్భుతమైనది. దేవుడు మీ హృదయములలో నెమ్మది సమాధానము కలగజేయునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ జీవంగల దేవ యేసుక్రీస్తు ప్రభు, నేను స్తుతిస్తూ నేను మహింపరుస్తున్నాం. నిజమే కదా ప్రభా, సర్వశరీరులు గడ్డిని పోలి ఉన్నారు. వారి అందమంతా గడ్డి పువ్వులాగానే, ఆ సౌందర్యమంతా గడ్డి పువ్వులాగానే ఎండిపోతుంది, వాడిపోతుంది. మా జీవితంలో ప్రభా అందమును బట్టు, ప్రభు ఆస్తిని బట్టు, మరి దేన్ని బట్టి కూడా మనిషి అతిశయించకూడదని, ప్రాముఖ్యంగా ఏ అతిశయ కారణం ఉండకూడదని మీరు హెచ్చరిక చేస్తున్నారు. ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితే మాకు అతిశయం, క్రీస్తే మాకు అతిశయం. ఇంతలో కనబడి ఇంతలో మాయమయ్యే నీటి బుడగలాంటి మా జీవితం ఆవిరితో సమానం, దాటిపోతున్న నీడ వంటిదంటాడు యోబు. నిజమే, మేము కేవలం నిన్నటి వారమే, లేదా ఉదయమున వికసించి సాయంత్రం వాడ వాడిపోయేటువంటి గడ్డితో మా జీవితం సమానమే. కనుక మా జీవితంలో ఎక్కడ ప్రభా ఈ అతిశయానికి మేము తావివ్వకుండా, దేవాని చిత్తమైతే ఇలాగ జరిగిందో అని మాట్లాడుకుంటూ జరిగిన విషయాల పట్ల నీ కృపను జ్ఞాపకం చేసుకుంటూ మా జీవితకాలం అంతా ముందుకు కొనసాగునట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్.